బలపరిచే వాక్యము. మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనము. దేవుని మార్గాలు మన మార్గాలకు భిన్నంగా ఉంటాయి. మనకు నాయకత్వం ప్రభుత్వంతో సమానం. అదే దేవునికైతే నాయకత్వం సేవతో సమానం. దేవుని పనిలో ఆయనకు సహాయం చేయడానికి మనకు శక్తి కావాలి. ఆయన శక్తి మనలో ప్రదర్శితం కావాలంటే మనం శక్తిహీనులము కావాలి. మన శక్తియుక్తుల గురించి మనం గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఇతరులు మన సహాయం కోసం రావాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ దేవుడు మనల్ని విఫలం చేసి ఆయన లేకుండా మనం ఏమీ చేయలేమని, మనము శూన్యమేనని అందరూ తెలుసుకునేలా దేవుడు చేస్తాడు. నాయకుల వ్యక్తిత్వాలపై మనం దృష్టి ఉంచినప్పుడు ముఖ్యంగా వారి తెలివితేటలు, విద్య, నాయకత్వపు బలము వీటిని చూసి ఇష్టపడుతూ ఉంటాం. అనుచరులు తమ నాయకుడు ఎలాంటి తప్పు చేయలేడని విశ్వసించడం ప్రారంభిస్తారు. అలాంటి వ్యక్తి ఆరాధన కేవలం మానవతావాదం తప్పనించి మరొకటి కాదు. అన్ని పరిస్థితులకు మానవుడు చాలినవాడు అని నమ్మేదే మానవతావాదం. ఇది ఒక విధమైన విగ్రహారాధనే. దేవునికి చెందాల్సిన ఆరాధనను వేరొక మానవ మాతృనికి బదిలీ చేస్తుంది. అందుకే దేవుడు నాయకులను తామున్న ఉన్నత స్థానాల నుంచి కూలదోస్తాడు. వైఫల్యం, సందిగ్ధ పరిస్థితి, అనుకున్నంతగా సాధించలేకపోవడం, ఇవన్నీ నాయకులకు తమ పరిస్థితులను గుర్తు చేస్తాయి. ఈ నాయకులపై ఎక్కువగా ఆధారపడే అనుచరులు తమ భ్రాంతి నుండి బయటపడతారు. నాయకులు అనుచరులతో సహా మనమందరం జీవితంలో విఫలమే అని మనకు జ్ఞాపకం వస్తుంది. మనలో మిగిలిపోయే ఒకే ఒక్క మంచి విషయం దేవుని మంచితనం. అందుకే మన సమృద్ధి దేవునిలో ఉన్నదని మనం ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. మన శక్తిహీనతలో నుంచి చూస్తేనే దేవుని శక్తిని మనం పొందగలము. దేవునికి స్తోత్రం.